హాయ్ ఎవ్రీవన్, మీ అందరూ ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అని వెయిట్ చేస్తుంటారు కదా వాల్యూ జోన్కి, వాళ్ళ కోసమే స్పెషల్గా ఈ వీడియో. మీ టైం వేస్ట్ చేసుకుని ఏదో తక్కువ ఉంటాయి కదా అని అంత దూరం వెళ్ళిన తర్వాత డిసప్పాయింట్ అవ్వడం కంటే ఒక్కసారి ఈ రీల్ చూడండి. హానెస్ట్గా ఒక రివ్యూ అయితే ఇద్దాం అనుకున్నా. ఇక్కడ ప్రైసెస్ చూసుకుంటే మాత్రం నాకైతే ఎక్కువనే అనిపించింది. ఇదే వాటిని మనం ఆన్లైన్లో పెడితే తక్కువకు వస్తాయి కదా అని మాత్రం అనిపించింది. ఎందుకు చెప్తున్నా అంటే ఎంతో లాంగ్ నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ హాఫ్ శారీ ప్రైజెస్ చూసారు కదా, ఇవే హాఫ్ శారీస్ని ఆన్లైన్లో కొట్టి చూడండి, fifteen hundred or thousand rupees ఈ లోపు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు హానెస్ట్గా మీకేమనిపించింది చెప్పండి. ఇక్కడ ఎవరైతే థౌజండ్కి త్రీ టాప్స్ అండ్ దాని తర్వాత హండ్రెడ్కి టూ పిల్లోస్ అన్నారో అవి మాత్రం నాకు కనిపించలేదు. మరి ఆఫర్ తీసేసారా లేకపోతే ఏంటా అనేది నాకు అర్థం కాలే. రీజనబుల్గా అనిపించిన సెక్షన్ ఏదైనా ఉంది అంటే ఒక గ్రాసరీ సెక్షన్ అనమాట. అండ్ ఇక్కడ అన్స్టిచ్డ్ మెటీరియల్ అది కూడా నాకు ప్రైస్ హెవీగానే అనిపించింది. అదే ప్రైస్ మనం మీషోలో చూసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి అనిపించింది. కాకపోతే క్వాలిటీ కూడా బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది. పెట్టగలుగుతాం అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వెళ్ళండి, లేదు అంత పెట్టలేము అనుకున్న వాళ్ళు లైట్.